ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ అవధూత పుల్లయ్య స్వామి సద్గురు పాద పద్మంబులకు నమస్కారం. ఓం గురుదేవాయ నమః. ఓం గురుదేవాయ నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః. దేవాదిదేవ సమస్త శక్తి స్వరూప దివ్యమంగళకర స్వరూప సద్గురుదేవ, నీ మహత్తర దివ్యజ్ఞాన మహాశక్తిని మాకును అందజేసిదవుగాక. నీ కరుణా కటాక్ష స్వరూపంపై నీ ఆజ్ఞను శిరసావహించితిమి. నీవు సహకరించి లోక కళ్యాణము చేయుదువుగాక. ఈనాడు ప్రజానికం యొక్క మహత్తర దివ్యలోక కళ్యాణం కొరకై వారిలో ఉన్న అనంతమైన ఆత్మశక్తిని గురించి మానవాళి సమస్తమంతా కూడా ఓ బ్రహ్మజ్ఞానమైనటువంటి పరమాత్మ స్వరూపము జీర్ణింపజేసుకున్నటువంటి శరీరముగా భావించి నీవెవరో తెలుసుకో అనే విషయాన్ని గురించి ఈరోజు చర్చిస్తున్నాను. ఉదాహరణకు ఒక మానవుడు వానికి పెట్టిన పేరు rajasekhara reddy అని పేరు పెట్టామనుకో. మనము ఆ rajasekhara reddy అని పేరు పిలుస్తానే ఆ శరీరంలో ఉన్న జీవుడు పలుకుతాడనమాట. అనగా జీవో దేవో సనాతన అన్నటువంటి భావాన్ని అనుసరించి అతని శరీరంలో ఉన్న జీవుడు ఆ జీవునికి పెట్టినటువంటి పేరే rajasekhara reddy. కనుక అతను మనం ఎప్పుడు పిలిచినా ఆ నామముతో పిలిస్తే తప్పనిసరిగా పలుకుతాడు, మాట్లాడతాడు, ఏ చర్యలైనా చేస్తూ ఉంటాడు. అయితే వానిలో ఉన్న జీవుడు దేవుడు అన్నటువంటి జ్ఞానానికి వచ్చినప్పుడు ఇతను కొంతకాలం తర్వాత అతను చేసినటువంటి కార్యక్రమాలను బట్టి అతడు మంచివాడు, చెడ్డవాడు, లోక కళ్యాణం చేసినటువంటి వాడు, పెద్ద ధనికుడు, పేదవాడు, ఇలాంటివన్నీ తనకు చేష్టల వల్ల వర్తింపజేస్తూ ఉంటాయి. కనుక ఇలాంటి మనిషి కొన్ని దినాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మరణించాడనుకున్నాం. అప్పుడు ఆ మరణించినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి జీవుడు లేడు. ఆ జీవుడు లేడు కనుక rajasekhara reddy అని మనం గట్టిగా పేరు పెట్టి పిలిస్తే అక్కడ పలుకు ఉండదు. అనగా జీవుడైనటువంటి బ్రహ్మజ్ఞాన స్వరూపుడైనటువంటి ఆ మానవుడు లేడు. అంటే శరీరంలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము వెళ్ళిపోయాడు. కనుక అతనికి పలుకు ఉండదు, తిరిగి మాట్లాడటకు అతనిలో ఉన్నటువంటి శక్తి లోపించి ఉంటుందన్నమాట. కనుక అప్పుడు మనము శరీరానికి పెట్టినటువంటి పేరా, లోపల జీవుడైనటువంటి బ్రహ్మజ్ఞానము కలిగిన దైవాంశంభూతమైనటువంటి జీవుడైనటువంటి దేవునికి పెట్టినటువంటి పేరే కానీ ఈ శరీరానికి కాదు అని మనకు వ్యక్తపడుతూ ఉంటుంది. అనగా మనకు సర్వసాధారణంగా మానవాళిలో ఉన్నటువంటిది వాని ముఖవచ్చస్సును బట్టి ఆ నామము మనం పెడుతూ పిలుస్తూ ఉంటాం. కాకపోతే అక్కడ ప్రతి ఒక్కరికి పెట్టినటువంటిది అనగా రాజశేఖరుడే కాదు, గోవిందుడే కాదు, నారాయణుడే కాదు, శివుడే కాదు, ఎవరైనా సరే ఎన్ని పేర్లతో పిలిచి పెట్టినప్పటికీ అతనిలో ఉన్నటువంటి జీవుడు వెళ్ళిపోయిన తర్వాత పలికే అవకాశం ఉండదు. అనగా శరీరానికి పెట్టినటువంటి పేరా కాదు, ఈ ఆత్మకు పెట్టినటువంటి పేరా అని అనుకున్నప్పుడు మనము దైవము లోపల ఉన్నటువంటి వానికి పెట్టినదే ఈ నారాయణ రెడ్డి కానీ, rajasekhara reddy కానీ, ఇంకొక పేరు కానీ ఏదైనా కానీ ఆ శరీరంలో ఉన్నటువంటి జీవుడైనటువంటి దేవునికి పెట్టినటువంటి పేరే కానీ ఇది శరీరానికి కాదు. కనుక లోపల ఉన్నటువంటి జీవుడు దేవుడు వాడు ఎలాంటి వాడు, ఎవరిని జపిస్తూ ఉంటాడు, ఎవరిని తప్పిస్తూ ఉంటాడు అన్న విషయంలోకి వచ్చినప్పుడు యద్భావం తద్భవతి అన్నటువంటి మనకు పెద్దల వాక్యాన్ని ఇక్కడ ఆపాదించవలసి ఉంటుంది. యద్భావం అంటే నీ మనసులో ఏ భావం ఉంటుందో దానికి సంబంధించినటువంటి దైవాంశంభూతుడు అని అర్థం. అయితే ఇప్పుడు మనం ఒక మనిషిని వాని యొక్క చేష్టలను బట్టి వాడు నిర్విరామంగా ఎక్కడంటే అక్కడ దొంగతనాలు చేస్తూ జీవితం గడుపుతూ ఉంటే వారిని మనం అందరం కూడా దొంగ అని పేరు పెట్టి పిలుస్తాం. అలాగే ఒక భక్తుడు అనేక దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తూ ఆ యొక్క భక్తి జ్ఞానంతో జీవితం గడుపుతూ ఉంటే వారిని భక్తుడు అంటున్నాము. అంటే వాని యొక్క చేష్టలను బట్టి మనము ఆ పేరును ఆపాదిస్తూ జీవింపజేసుకునేటువంటి విధానంలో నడుస్తూ ఉంటాం అన్నమాట. అయితే భగవంతుడు ఎవడైతే యద్భావం తద్భవతి అన్నటువంటి వాక్యాన్ని అనుసరించి అయితే ఎవడైతే యోగ సమాధికి వెళ్ళి భక్తి మార్గంలో నేను భగవంతుని కావాలా అన్నటువంటి భావం కలిగినటువంటి వాడైతే ఆ భావానికి అనుసరించి తప్పనిసరిగా వాడు భగవత్ స్వరూపాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. కనుక ప్రతివాడు కూడా దైవాంశంభూతుడుగా మారేదానికి అవకాశము ఈ లోకంలో ఉన్నటువంటి విషయం. అయితే మానవుడు వాని యొక్క అజ్ఞానం చేత భౌతికమైనటువంటి సుఖాలకు లోబడిపోయినటువంటి వాడై ఆ సుఖాల యొక్క అజ్ఞానం చేత తనలో ఉన్నటువంటి జీవుడు పునీతుడు కాలేక అనేక రాగద్వేషాలకు లోనైనటువంటి వాడు కనుక తప్పనిసరిగా జీవన్ముక్తి పొందే అవకాశం లేకుండా మరణించేటువంటి అవకాశాన్ని పొందుతూ ఉన్నాడు అన్నమాట. అనగా మరణాన్ని జయించాలి అంటే తప్పనిసరిగా జీవన్ముక్తి పొందవలసి ఉన్నటువంటి విషయం ఉంది. అనగా దైవం మనలో ఉన్న జీవుణ్ణి దేవునిగా మార్చేటువంటి అవకాశాన్ని ఎవరైతే చక్కబెట్టుకోగలుగుతారో వారు తప్పనిసరిగా మరణాన్ని జయించగలిగేటువంటి శక్తి వాళ్ళకి అందుబాటు అవుతుంది అని అర్థం. ఇలాగా ఈ శరీరంలో దాగి ఉన్నటువంటి నీవెవరో అన్నటువంటి విషయానికి వచ్చినప్పుడు మనము నిజంగా దైవమే అన్నటువంటి జ్ఞానం మనకు బోధపడుతూ ఉంటుంది. దానికే శంకరాచార్యుల వారు ఒక మహత్తరమైనటువంటి శ్లోకాన్ని తెలియజెప్పారు. రజ్జు సర్పవదాత్మానం జీవో జ్ఞాత్వా భయం వహేత్ నాహం జీవః పరాత్మేతి జ్ఞాతచే నిర్భయో భవేత్. రజ్జు సర్పవదాత్మానం జీవో జ్ఞాత్వా భయం వహేత్ నాహం జీవః పరాత్మేతి జ్ఞాతచే నిర్భయో భవేత్. అనగా మానవుడు పూర్వానుభవం కలిగినటువంటి వాడు కనుక మనము చీకటిలో వెళ్ళేటప్పుడు ఒక తాడును చూసి పాము అని భ్రమిస్తాము. ఆ జ్ఞానం ఎలా వచ్చింది? తను నిజ జీవితంలో సాధారణంగా ఉన్నటువంటి పాములు చూసినటువంటి వాడు కనుక ఆ పరిజ్ఞానం తన మనసులో దాగి ఉంటుంది కనుక ఆ మైండ్లో ఉన్నటువంటి విషయాన్ని రాత్రి ఆ కుంటుకుంటుగా ఉండే తాడును చూసి భ్రమిస్తాడు. భ్రమించి భయము చెందుతాడు. భయం చెందడం వల్ల ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే తనకు యథార్థ విషయం కావాలి. అప్పుడు ఆ యథార్థాన్ని పొందాలంటే ఒక దీపం సహాయం కానీ ఒక టార్చ్ లైట్ సహాయం కానీ ఆ యొక్క నిజ రూపమును చూడగలిగితే తనలో ఉన్నటువంటి భయం పోతుంది. అప్పుడు ఆ దీపం వల్ల తనకు నిజ స్వరూపం బయటపడి భయరహితులై ఉండేదానికి అవకాశం ఉంది. అలాగే మానవులో ఉన్నటువంటి అజ్ఞానం చేత నేను దేవుణ్ణి కాదు అన్నటువంటి జ్ఞానంలో ఉంటాడు కనుక వాడు మరణించేదానికి అవకాశం ఉంది. నేను నిజంగా దేవుణ్ణే, జీవుణ్ణి కాదు అని సంపూర్ణమైన జ్ఞానం పొందినట్లయితే అతను అద్భుతమైన మహాశక్తిని పొందేదానికి అవకాశం ఉంది. కనుక జీవుడు దేవుడే అన్నటువంటి విషయాన్ని చెప్పినటువంటి వారు శంకరాచార్యులు. మహత్తరమైనటువంటి దివ్యజ్ఞాన లోక కళ్యాణ అద్భుత మహాశక్తి స్వరూపులు, జీవన్ముక్తులైనటువంటి వారు. వీళ్ళు అందించిన మహావాక్యాలను మనం తీసుకొని లోక కళ్యాణం కోసం మనం వినియోగించు, మనం కూడా ఆ భావాన్ని పొంది సత్సాంప్రదాయమైనటువంటి మహాశక్తిని పొంది మనం జీవన్ముక్తి పొందేదానికి అవకాశం ఉంది. అందుకే ఆయన రజ్జు అంటే తాడు అని అర్థం. సర్పాన్ని తాడుగా భావించినప్పుడు మనము భ్రమ చెంది భయము చెంది దానివల్ల నీ స్వరూపాన్ని కోల్పోతున్నాము. అలాగే నేను జీవుని కాదు, నేను దేవుణ్ణే అని నిత్యజ్ఞానం నీకు కలిగినప్పుడు తప్పనిసరిగా నువ్వు దైవాన్నే పొందుతావు. అంటే యద్భావం తద్భవతి అన్నటువంటి సత్యానికి నీవు వచ్చేస్తావు అన్నమాట. కాబట్టి ప్రతివాడు కూడా నీలో ఉన్న భావాన్ని దైవంగా భావించేటువంటి స్థితికి రావాల్సి ఉంటుంది. అది ఒక సాంఖ్య మార్గం కానీ, తారక మార్గం కానీ, అమనస్క మార్గం కానీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి బోధించిన వాక్యాల్లోనికి వెళ్తే నీ నిజస్వరూపం యొక్క పరమసత్యం తెలుసుకునే దానికోసం నీ పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి, నీ యొక్క గురుబిడ్డల యొక్క స్వరూపాన్ని బట్టి నీకు ఒక మహావాక్యాన్ని అందింపజేస్తారు. ఆ వాక్యము నీవు సంపూర్ణంగా సిద్ధి గావించి నీవు ఆ భావాన్ని పొందినట్లయితే నీవు మహత్తరమైన సద్గురు యొక్క మహాశక్తి చేత నీవు జీవన్ముక్తుని పోయి జీవుడే దేవుడు అన్నటువంటి జ్ఞానాన్ని పొంది నీవు తప్పనిసరిగా దైవత్వం పొందుతావు. అలా దైవత్వం పొందిన నాడు సంపూర్ణమైనటువంటి మహాశక్తి నీకు స్వాధీనపడి అందులో భక్తి అనేటువంటిది ఇసుకరేణువులతో సమానం. ఇసుకరేణువులు ఎన్నో కొన్ని కోట్లు ఉంటాయి. అలాగే ఈ భక్తి కూడా కొన్ని వేల లక్షల రకాల మంత్రతత్వాలతో కూడుకున్నటువంటి ఉంటుంది. ఆ మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని నువ్వు సంపూర్ణంగా జీర్ణింపజేసుకోగలిగితే ఆ మంత్రం యొక్క శక్తి నీలో జీర్ణింపబడి నీవు సద్గురు యొక్క భావనలన్నీ పొంది మహిమాన్వితమైన సిద్ధశక్తి స్వరూపుడుగా ఈ లోకంలో నిలబడిపోతావు. అనగా ఎంతోమందికి లోక కళ్యాణపు వాక్యాలను నీవు అందింపజేసేటువంటిది సర్వము నీవు ఆ లోకంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని అందుకున్నటువంటి వాడవై ఈ శరీరాన్ని శాశ్వతత్వంలో నిలిపేటటువంటి అవకాశాన్ని పొంది ఉంటావు. అనగా ఈ శరీరము నాశనం కాకుండా, పుట్టకుండా, గిట్టకుండా నిలబడేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇలాగా ఈ జీవన్ముక్తి పదంలో నీవు నడిచినట్లయితే నీవెవరో నీకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే సంపూర్ణంగా నువ్వు తెలుసుకోవాలి అన్న ఆశ ఆలోచనలు నీలో కలిగినట్లయితే పూర్వజన్మ సంస్కారం చేత నీకు సద్గురు ఇచ్చినటువంటి వాక్యము చేత ఆ వాక్యాన్ని సంపూర్ణంగా 41 దినములు నీవు ఏకదాటిగా ఎవరితో మౌనవ్రతం పాటించి నీవు పఠించినట్లయితే దానివల్ల తప్పనిసరిగా నీకు అక్కడ బోధపడేటువంటి అవకాశం ఉంది. ఆ బోధన చేత నీవు స్థిరమైనటువంటి జ్ఞానాన్ని పొంది దాన్ని పొందేదానికి, అనగా అమరత్వ స్వరూపమైనటువంటి దాన్ని పొందేదానికి అవకాశం నీకు లభ్యమవుతుంది. కనుక నీవెవరో అన్నటువంటి విషయానికి వచ్చినప్పుడు నీవు దేవుడవే అనే నిశ్చయ జ్ఞానాన్ని పొందేదానికే ఈ జ్ఞానబోధ మీకు తెలుపబడింది. కనుక నీవు దేవుడవే, ఆ దైవత్వం పొంది శాశ్వతమైన ఆనందాన్ని పొందుటకు ప్రయత్నం చేయమని ఈ లోక కళ్యాణానికి అందించినటువంటి వాక్యము.